హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna. Welcome to my channel Aruna's official. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. I hope మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి మీ అందరితో పాటు మరొక మంచి మినీ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా పాత వీడియోలు చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూసేసి లైక్ చేసి మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ వీడియో వచ్చేసి మన సాటర్డే వ్లాగ్ అన్నమాట. నేను ఈవినింగ్ టైంలో ఎలా చేస్తాను ఏంటి అని చెప్పేసి, మనకి కుదిరేదే సండే అన్నమాట. సండే టైంలోనే నేను మ్యాక్సిమం వీడియోస్ తీయడానికి ట్రై చేస్తానండి. మిగిలిన డేస్లో ట్రై చేయను, కుదరదన్నమాట నాకు వీడియోస్ తీయడానికి. ఇంకా అన్ని వర్కింగ్ డేస్ అన్నమాట. ఈ రోజు మాత్రం సాటర్డే కొంచెం డ్యూటీ నుంచి వచ్చాక కొంచెం ఫ్రీగా ఉన్నాను. ఇంక సరే మన డే రొటీన్ ఎలా ఉంటుందో ఒకసారి వీడియోస్ తీసుకుంటే బాగుంటుంది కదా, వీడియో కూడా అప్లోడ్ చేసుకోవచ్చు మంచిగా వస్తే అని చెప్పేసి జస్ట్ అలా ట్రై చేశాను. ఇంకా నాకు ఎప్పుడు బిజీగా ఉంటుంది అంటే ఇంకా అది ఎవరితో చెప్పుకోలేము. బట్ ఇప్పుడైతే నాకు కుదిరిన టైంలోనే కదండి నా చిన్న చిన్న ఆనందాలు మనం ఇలాగే తీర్చుకోగలం అనమాట. అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కూడా ఇదే మెయిన్ రీజన్ అనమాట. మనం ఎలాగైనా ఒక మెమొరీని గెయిన్ చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఒక ఫొటోస్ రూపంలో అయినా, ఒక వీడియోస్ రూపంలో అయినా ఎలాగైనా మనకి మెమొరీ అనేది లైఫ్ లాంగ్ మనతో పాటు మన పిల్లలకి, మన ఫ్యామిలీ అందరికీ ఒక మెమరీగా ఉండేది ఒక యూట్యూబ్ అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇంతకుముందు ఫొటోస్ ఏమైనా ఉన్నాయంటే నా లైఫ్లో ఏమీ లేవండి. ఎందుకంటే మాది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని చెప్పేసి మీకు ఆల్రెడీ చెప్పేస్తున్నాను ఏదన్నమాట. ఇంకా నాకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలా మాకు వయసు మంచిగా తెలిసేంత వరకు కూడా మాకు ఫోన్ కూడా లేదండి మా ఇంట్లో, అలా ఉండే సిచ్యువేషన్ అనమాట. ఇంకా సరే అని చెప్పేసి మనకు కొంచెం ఏజ్ పెరిగిన తర్వాత ఫొటోస్ వీడియోస్ అని కొంచెం అవగాహన వచ్చినా కానీ, అంటే పల్లెటూరు కదండి, కొంచెం భయపడతాం అనమాట. అరే ఫొటోస్ తీసుకుంటే ఇంతగా చూస్తారనమాట. అంటే వాళ్ళకి అంతగా అలవాటు ఉండదు కదండి, ఎవరు అంతగా పర్టికులర్గా ఫొటోస్ తీసుకోవాలి, ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి ఎవరికి ఒక ఐడియా ఉండదు. అందరూ పని చేసుకోవాలి, సంపాదించుకోవాలి, మన కాళ్ళ మీద మనం ఉండాలి అని చెప్పేసి ఒక ఫ్యామిలీ లాగా ఉండిపోతారు. కానీ బట్ ఇలాగా ఎంజాయ్మెంట్స్ అనేవి ఎవ్వరు పట్టించుకోరండి. ఇలాగ ఉండాలి అలా ఉండాలి అనేది ఎవ్వరికి ఒక ఐడియా కూడా ఉండదు. బట్ అలాంటి సిచ్యువేషన్లో మేము ఉన్నాం అన్నమాట. ఇంక సరే అని చెప్పేసి నేను ఒక చిన్న చిన్నగా ఒక యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది నాకు తెలిసింది. అందరూ ఎంకరేజ్ చేయడం వల్ల నేను ఇలా స్టార్ట్ చేశాను. బట్ ఇలా స్టార్ట్ చేసిన తర్వాత నాకు అనిపించింది, అరే ఇది కూడా మనకి ఒక మెమరీ లాగా ఉండిపోతుంది. మనం వీడియోస్ రూపంలో ఏదైనా మనం ఒక వీడియోలో అప్లోడ్ చేస్తున్నామంటే మన యూట్యూబ్ ఛానల్లో మనకు ఉంటుంది, అది ఏ రోజైనా మనం చూసుకోగలము అని చెప్పేసి ఇలా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సరేలేండి, ఇదంతా సుత్తి అంతా ఎందుకులేండి, బట్ నా ఈవినింగ్ టైంలో నేను ఏం చేస్తున్నాను అనేది మీకు క్లియర్గా అయితే వీడియోలో చెప్తాను. ఓకేనా? మన వీడియోస్ నచ్చితే అయితే లైక్ చేయండి. వీడియోస్ కంటిన్యూగా వస్తుంటాయి, రెగ్యులర్గానే ట్రై చేస్తున్నాను. బట్ కుదరకపోవడం వల్ల అప్లోడ్ చేయలేకపోతున్నాను. రీసెంట్గా అయితే కొంచెం కొంచెం అప్లోడ్ చేశాను 1 వీక్లో. బట్ ఇప్పుడు కూడా ట్రై చేస్తున్నాను మ్యాక్సిమం అప్లోడ్ చేయడానికి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఆల్మోస్ట్ నేను 5, 5:30 అని అయిందనమాట నేను వ్లాగ్ స్టార్ట్ చేసేటప్పటికి. ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేసే ముందే ఫస్ట్ వచ్చేసి మిద్ది మీదకి వెళ్ళి ఫ్లవర్స్ అయితే కోసుకున్నానండి. ఫ్లవర్స్ కోసేసి చెట్లకి పూలు అయితే కొన్ని ఉన్నాయి, ఆ పూలు మాత్రమే కోసేసుకున్నాను. ఇంకా కోసుకొని కిందకు వచ్చి రాగానే ఫస్ట్ చపాతీ పిండి అయితే కలిపి పెట్టేస్తానండి. ఎందుకంటే నైట్కి మా హస్బెండ్కి చపాతీనే ఎక్కువ ప్రిపేర్ చేస్తారు. ఇంకా చపాతీ పిండి కలిపిన తర్వాత కలపడానికి అట్ట వెళ్ళానండి. బట్ ఇంట్లో వాటర్ అయితే అస్సలు
కొంచెం వాటర్ ఉంటే వాటితో చపాతీ పిండి అయితే కలిపేసానండి. ఇంకా నాకైతే చాలా బాధ అనిపించిందండి. చూసారు కదా ఎంటీ క్యాన్స్ ఎలా ఉన్నాయో. ఇంకా ఈ వాటర్ మేము వచ్చి కొనుక్కొని తాగుతున్నాం అన్నమాట. అది కూడా కొనుక్కొని తాగుతాము, బట్ ఒక చిన్న బాటిల్ కొనుక్కొని 1 డే 2 డేస్ స్పెండ్ చేయాలంటే కష్టం కదండి. అలా ఎన్ని బాటిల్ తీసుకోవాలని చెప్పి కొంచెం బాధ అనిపించింది. అంటే వాటర్ can వాళ్ళు వచ్చేంత వరకు మాకు వాటర్ అనేవి రావన్నమాట. వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి వేస్తే కానీ మాకు వాటర్ దొరకవు. మేము మోటార్ ఉంది కానీ మోటార్ వాటర్ అయితే ఇసుకిసుగ్గా వస్తాయండి. అవి తాగి మళ్ళీ మనం హెల్త్ ప్రాబ్లం తెచ్చుకోవడం ఎందుకులే అని చెప్పేసి మేము మ్యాక్సిమం అవి అవాయిడ్ చేస్తామండి. ఇంకా నైట్ కర్రీలోకి చిక్కుడుకాయ అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా చపాతి పిండి చిక్కుడుకాయ ఇలా రెడీ చేసుకున్న తర్వాత సొంత ముగ్గు అయితే వేసుకుంటాను. నీట్గా క్లీన్ చేసుకొని నెక్స్ట్ అక్కడైతే ముగ్గు అయితే వేసేసుకుంటానండి. ఇంక ఇదేనండి, నాకైతే అంత పర్ఫెక్ట్గా ముగ్గులు అయితే ఏం రావులేండి. నేను చిక్కుడుకాయ కర్రీ చేసే కన్నా ముందైతే దేవుడికి పూజ అయితే చేసుకున్నానండి. అది వీడియో రికార్డ్ అయింది అనుకున్నాను, బట్ వీడియో అయితే రికార్డ్ అవ్వలేదు. అంటే ఫోన్లో స్టోరేజ్ ఎక్కువ అయిపోవడం వల్ల వీడియో అయితే రికార్డ్ అవ్వలేదండి. నేనైతే పూజ
అయితే మంచిగానే జరిగిందండి. బట్ రికార్డ్ అయిందేమో అనుకున్నాను, స్టోరేజ్ ఎక్కువ అయిపోవడం వల్ల రికార్డ్ అవ్వలేదండి. సారీ అండి. సరేలేండి, ఏ టైంకి ఏం జరగాలో అది ఖచ్చితంగా జరుగుతుందండి, మనం ఏం చేయలేం కదా. సో అలా అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే మా ఇంట్లో 2 మొక్కజొన్నలు అయితే ఉన్నాయండి. మా వారైతే ఒక 3 డేస్ బ్యాక్ అయితే తీసుకొచ్చారు. ఇంకా సరే అని చెప్పేసి ఒకటైతే ఒలుచుకొని ఉడకబెట్టుకుంటున్నాం అనమాట. ఇంక ఇదైతే నైట్కి స్నాక్ లాగా తింటాము ఫుడ్ తీసుకున్న తర్వాత. బాగుంటుందండి, నాకైతే ఇష్టమే. మొక్కజొన్నలు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా ఇది వచ్చేసి ఆ రోజు మార్నింగ్ క్లిప్ అన్నమాట. యాక్చువల్గా వీడియోలో యాడ్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే మన హెల్త్కి చాలా మంచిది కదండి. గోధుమ గడ్డి ఉంటుంది కదండి, గోధుమ గడ్డి జ్యూస్ అన్నమాట. అది మన హెల్త్కి మంచిగా బెనిఫిట్స్ ఉండడం వల్ల మా వారైతే అప్పుడప్పుడు తీసుకొస్తుంటారు నాకు. నేను ట్రై చేశాను. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి అండి, బాగుంటుంది. అంటే మరి అంత టేస్ట్ ఏమి ఉండదులేండి, తాగగానే అంత టేస్ట్గా ఏమి ఉండదు. బట్ గడ్డి స్మెల్ అనేది ఖచ్చితంగా మనకు తెలుస్తుంది కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. సో అందువల్ల అన్నమాట. ఇంకా ఇలా జరిగిందండి ఆ రోజైతే. నాకైతే కొంచెం హ్యాపీ అని అనిపించింది. పూజ చేసుకున్నాము, ఇంట్లో నీట్గా పెట్టుకుంటాము, మంచిగా ముగ్గులు వేసుకుంటాము, దేవుడికి పూలు ఇవన్నీ పెట్టుకుంటాము, బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఆ వీడియో క్లిప్ అనేది షూట్ కాలేదు, సారీ అండి. ఇంకా యాక్చువల్గా చెప్పాలి అంటే శనివారం అంటేనే ప్రతి ఇంట్లో ఒక పండగలాగే ఉంటుందండి. ఎందుకంటే మనం ఇల్లు నీట్గా క్లీన్ చేసుకోవడం కానీ,
దేవుడికి నీట్గా అలంకరించడం, మంచిగా పూజ చేసుకోవడం బాగుంటుందండి. నాకైతే చాలా నచ్చుతుంది. శనివారం అంటే ఒక పండగలాగా అనిపిస్తుందండి. ఈవెన్ సిటీలో కూడా మ్యాక్సిమం పాటించరు, బట్ పల్లెటూర్లలో అయితే ఇంకా బాగుంటుందండి. శనివారం వస్తేనే ఆ రోజు పొద్దుటి నుంచి సాయంత్రం దాకా ఎంత పనికి వెళ్ళినా సరే ఆ రోజు ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా శనివారం రోజు స్పెండ్ చేస్తారనమాట. అంటే దేవుడి రూమ్ నీట్గా పెట్టుకొని, దేవుడి రూమ్ చుట్టూ ముగ్గులు వేసుకొని, దేవుడికి అలంకరించుకొని, ఇంట్లోనే పూలు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎట్టి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇంటి చుట్టూ పూలు చెట్లు అన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా దేవుడి చుట్టూ నీట్గా అలంకరించి మంచిగా సెట్ చేసుకొని ఇంకా ఆ టైంలో అందరు ఇంట్లో వాళ్ళంతా నీట్గా పూజ చేసుకుంటూ ఇలా ఉంటారనమాట. నాకైతే బాగా నచ్చుతుందండి. ఇప్పుడు సిటీస్లో ఏముందండి, కొంచెం సింపుల్గా చేసేసుకుంటాం అనమాట. దీపం పెడితే సరిపోతుంది అలా అన్నమాట. ఇంకా టౌన్లో, సారీ, పల్లెటూర్లలో అయితే చాలా బాగా జరుగుతుందండి పూజ. నాకైతే నచ్చుతుంది. ఇక్కడ వచ్చేసి మా చెల్లి ఒక చిన్న గేమ్ అయితే ఆడుతుందండి. మన చేతిలో రింగ్స్ ఏ ఐటెం మీద వేస్తే ఐటెం మనకు వస్తుందంట. మా చెల్లి అయితే ఫస్ట్ గౌతమ్ బుద్ధుడిని గెలుచుకుందండి. మంచిగా ఉంటుంది కదా గౌతమ్ బుద్ధుడు అయితే ఇంట్లో పెట్టుకోవడానికి. సో అదన్నమాట. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మన వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.